హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. బీట్రూట్, పసుపు, ఉప్పు వేసి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకోవాలండి. బీట్రూట్ ఉడకడానికి ఒక ఐదు విజిల్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ బాగా మెత్తగా ఉడికిపోయాయి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఇదిగోండి చల్లారింది, మిక్సీ వేసేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆవాలు, ఎండుమిరపకాయ వేసుకోవాలండి. కొంచెం ఇంగువ, కరివేపాకు వేసుకొని బీట్రూట్, పచ్చిమిర్చి వేసుకున్న పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనీయాలి. మిక్సీలో వేసుకున్న ఎల్లిపాయి, జీలకర్ర, మిరియాలు కూడా బాగా వేయించేసుకోవాలి. బాగా వేగిపోయిందండి. చింతపండు నానబెట్టి తీసుకున్న రసం పోసుకోవాలి, తెరలనీయాలి. ఇది అందరూ సూపులని అవని ఇవని చేసుకొని తింటము చేస్తూ ఉంటారండి. దాంతో కడుపు నిండదు. ఇది రసం అండి, beetroot rasam. ఇలా చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో పిల్లలు బీట్రూట్ తినాలంటే ఇష్టపడరు, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడరు. ఇలా చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ అదే కావాలని అడుగుతారు పిల్లలు. మీరు కూడా వారంలో ఒక్కసారైనా చేసుకొని తింటారు. ఇది ట్రై చేయండి. లాస్ట్లో కొంచెము బెల్లం వేసుకోండి. ఇవి బాగా తెల్లిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకొని సర్వ్ చేసేసుకోండి. కొత్తిమీర వేసేసానండి. ఇలా తెల్లిన తర్వాత దించేసుకోవాలి. ఇది beetroot rasam అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సూపర్, తింటుంటే భలే టేస్ట్గా ఉందండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. ఇది నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్.